హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో ఆలూతో పునుగులైతే చూద్దాము. అప్పటికప్పుడే ఇంట్లో ఉన్న వాటితోనే ఈ పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. ఈవినింగ్ టైం అన్నా లేదా వర్షం వస్తున్నప్పుడన్నా వేడివేడిగా ఇవి అప్పటికప్పుడే చేసుకునేయచ్చు. ఇవి ఎలా చేసుకోవాలో అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా ఒక 3 ఆలుగడ్డలనైతే ఉడకపెట్టుకొని తొక్కు తీసుకొని చల్లార పెట్టుకొని పక్కనైతే పెట్టుకుందాము. వీటిని మెత్తగా అయితే స్మాష్ చేసుకుందాము. ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ మైదా, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, బియ్యం పిండి ఉన్న 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవచ్చు. నా దగ్గర లేదు, అందుకని స్కిప్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. వాటర్ అనేది అవసరం లేదండి, ఉల్లగడ్డలో ఉన్న తేమే సరిపోతుంది. అలాగే మిరియాల పొడి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకొని మెత్తగా అయితే కలుపుకుందాము. ఇలా కలుపుకొని పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత గ్యాస్ అయితే వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ అనేది వేడెక్కే లోపల మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దనైతే ఇలా పట్టుకున్నప్పుడు అతుక్కుంటుంది కాబట్టి మనం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్లా అయితే చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ బాల్స్ని ఆయిల్లో అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా బాండలకి సరిపోయే అన్ని వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా తీసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్గా అప్పటికప్పుడే ఆలూతో పునుగులైతే రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.